తండ్రి మాట జవదాటని కొడుకుగా శ్రీరాముడికి పేరు. ఏకపత్నీవ్రతుడు, పెద్దలను గౌరవించటం, ఇలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఆయన చరిత్ర భావితరాలకు స్ఫూర్తిదాయకం. రామాయణం కాల్పనిక పాత్ర అని కొంతమంది అన్నప్పటికీ వాటన్నిటినీ కొట్టేస్తూ కొడుకు అంటే ఇలా ఉండాలంటూ ఇప్పటికీ ఆయన గురించి చెబుతుంటారు. అలాంటి రాముడి జననం గురించి అందరికీ తెలియకపోవచ్చు. త్రేతాయుగంలో రాముడు జన్మించాడు అని చెబుతుంటారు. అయితే ఇది ఓ అంచనా మాత్రమే. కానీ ఈ విషయాన్ని కనుగొనేందుకు ఇటీవలే ఇద్దరు శాస్త్రవేత్తలు విస్తృత పరిశోధన చేశారు. శ్రీరాముడు ఎప్పుడు పుట్టాడు? నిజంగానే రాముడు అక్కడి వీధుల్లో తిరిగాడా? రామాయణ ఇతివృత్తానికి Ayodya వేదికగా నిలిచిందా? శ్రీరాముని ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసు, మరి శ్రీరాముని డేట్ ఆఫ్ బర్త్ వంటి వాటిపై పరిశోధనలు చేశారు. మరి Ayodya రాముడి గురించి తేలిందేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడు Ayodya లోనే పుట్టాడని అందరికీ తెలుసు. కానీ పర్టిక్యులర్గా ఎప్పుడు పుట్టాడన్నది మాత్రం ఎవరికీ స్పష్టంగా తెలియదు. పురాణాలన్నీ రాముడు త్రేతాయుగంలోనే జన్మించాడని చెబుతున్నాయి. వాల్మీకి రామాయణం కూడా రామాయణమంతా త్రేతాయుగంలో జరిగిందేనని స్పష్టం చేస్తోంది. అయినప్పటికీ మనందరికీ అర్థమయ్యేలా స్పష్టమైన తేదీలేవీ చెప్పలేదు. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడు వనవాసానికి వెళ్లే సమయానికి ఆయన వయస్సు ఇరవై ఐదేళ్లుగా తెలిపారు. రాముడు జన్మించిన సమయంలో సూర్యుడు మేషరాశిలో, గురుడు కర్ణాటక రాశిలో, కుజుడు మకర రాశిలో, శని తులరాశిలో, శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో కొలువై ఉన్నారు. చైత్రశుద్ధ నవమి కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో శ్రీరాముడు జన్మించాడని వాల్మీకి రామాయణం చెబుతోంది. భారతీయ రెవెన్యూ సర్వీసులో ఉన్నతాధికారులుగా పనిచేస్తున్న ఇద్దరు శాస్త్రవేత్తలు రాముడు పుట్టిన తేదీని తెలుసుకోవటం కోసం పరిశోధనలు చేశారు. పురాణాలని, జ్యోతిష్యాన్ని, ఖగోళ శాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకొని పరిశోధన చేశారు. ఇందులో శ్రీరాముడు క్రీస్తుపూర్వం ఐదు వేల నూట పద్నాలుగు సంవత్సరం జనవరి పది మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలుగా తేల్చారు. శాస్త్రవేత్తలు ప్లానెటోరియం అనే సాఫ్ట్వేర్ ఆధారంగా ఏ రోజున గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకొని శ్రీరాముడి జననం గురించి చెప్పారు. కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించారని, ఆయన జన్మ సమయంలో సూర్యుడు మేషంలోనూ కుజుడు మకరంలోనూ ఉన్నాడని తెలిపారు. ఇది ఖచ్చితమేనని వారు చెబుతున్నారు. ఎన్నో దశాబ్దాల తర్వాత Ayodya లో తిరుగాడిన రాములోరికి ఇప్పుడు ఆయనకు ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఆయన జన్మించారని అనుకుంటున్న నెలలోనే ఈ రామాలయం ప్రారంభం జరుగుతుండటంతో ఎంతో ప్రాముఖ్యత నెలకొంది. Ayodya రామాలయం ప్రారంభం ముహూర్తం కోసం దేశ ప్రజలందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో ప్రాణప్రతిష్ఠలో ఎలాంటి ఆచారాలు ఉంటాయి, దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఆలయ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తయ్యాయి. రామ్ లల్లా అంటే బలరాముడి విగ్రహ ప్రతిష్టాపన శుభ సమయం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకన్లకు ప్రారంభమవుతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకన్ల వరకు కొనసాగుతోంది.
శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కేవలం ఎనభై నాలుగు సెకన్లలో పూర్తవుతుంది. ప్రాణ ప్రతిష్ఠ అనేది జైన మతం, హిందూ మతంలో ఒక ప్రసిద్ధ ఆచారం. ప్రాణప్రతిష్ఠ తర్వాతనే దేవాలయాల్లో దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో పూజారులు వేద శ్లోకాల మంత్రోచ్చారణాల మధ్య క్రతువులను నిర్వహిస్తారు. ప్రాణ అనే పదానికి ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. ప్రాణ ప్రతిష్ఠ లేదా ప్రతిష్టాపన కార్యక్రమం అంటే విగ్రహంలోని ప్రాణశక్తిని ఆవాహన చేయడం. ఏ ఆలయంలోనైనా ప్రాణప్రతిష్ఠ ఒక ముఖ్యమైన ఆచారంగా పరిగణిస్తారు. ప్రాణప్రతిష్ఠ ప్రక్రియకు ముందు ప్రతి విగ్రహం ఇతర బొమ్మలు, విగ్రహాలతో సమానమేనని భావిస్తారు. ప్రాణప్రతిష్ఠ ద్వారానే ఆ విగ్రహంలోకి విశేష శక్తులు చేరి దేవుడు, దేవతగా రూపాంతరం చెందుతారని నమ్ముతారు. ఈ ప్రక్రియ తర్వాత భక్తులు ఈ విగ్రహాలను పూజించవచ్చు. మరి శ్రీరాముడు పుట్టిన తేదీ ఎగ్జాక్టుగా తెలిసింది కదా. మరి బీజేపీ ప్రభుత్వం రాముడి జన్మదినాన్ని నిర్వహిస్తారా లేదా అన్నది వేచి చూడాలి. ఇంతకీ Ayodya రామాలయ ప్రారంభోత్సవానికి మీరు కూడా వెళ్తున్నారా? మాకు కామెంట్ చేయండి.